హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మన మేకల నరసింహులు గురించి తెలుసుకోవడానికి వచ్చినాము. ఆయన మేకలు విడిచిపెట్టి వ్యవసాయం రంగంలోకి దిగినాడు. ఆయన పరిస్థితి ఎలా ఉందో తెలుసుకుందాం రండి ఫ్రెండ్స్. ఆపనా నరసింహన్న గారు, కాస్త ఆగండి.
చెప్పండి రా, మీదేం బాధ?
ఏం బాధ కదనా, మేకలు విడిచిపెట్టి ఎద్దుల రంగంలో దిగినారు, పరిస్థితి ఎలా ఉంది? ఈ సార్లు ఈ కెడమ ఎందుకోసం కొడుతున్నారు చెప్పండి అన్న.
ఎందుకోసం కొడుతున్నారు? మంచి గాడి తిరిగినట్టు పెరుగు తెల్ల.
అది కాదన్నా, గాడికి ఇది కాదన్నా, పెద్ద ఛానల్ నుంచి వచ్చినాము మిమ్మల్ని ఫేమస్ చేయడానికి.
ఏ చాయ్ తాగన్నాను.
చాయ్ కాదన్నా, ఛానల్ ఛానల్ చాయ్ కాదన్నా, ఛానల్ అంటే మీ గురించి, మీరు గొప్ప రైతు కదా, మీ గురించి చెప్పనీకి వచ్చినాము,
ఏం చాయ్? అవు అలానా?
గొప్ప చెప్పనీకి వచ్చినాము. చాయ్ కాదు, అల్లం చాయ్ కాదు, బెల్లం చాయ్ కాదు, కాస్త ఆలోచన చేయండి అన్న.
ఏం లేదన్నా, ఇది పత్తి గింజల కోసం వ్యవసాయం చేయడానికే గుంట కట్టినా. ఇది ఎడమేట కడతాం, ఎద్దులతో కడతాం.
కెడమ ఎట్లా కట్టినామన్నా? సరే, మళ్ళీ ఇత్తనాలు ఎప్పుడు పెడతామన్నా?
విత్తనాలు ఇప్పుడు బాధ పెట్టి పెట్టాలా?
జడ
ఇదే నా తిప్పలకు నాన్న తిప్పలు పడి కూడా గెడం వాసిద్ది. మీది ఏమండి
ఉరుకులేంటి?
ఈ సారగా వచ్చారనుకో, ఒకరిని చిలక దిగుతాడు తప్పలేదు అంటారా పాతారేమిలే.